ఒక మన భారతదేశంలోనే పురాణాలు కానీ వేదాలు కానీ ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. వేరే ఏ దేశంలో కూడా వీటి గురించి ఎక్కువగా చర్చలు లేవు, కనిపించవు. ఎందుకు మన ఇండియాలోనే ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి?
మీకు ఒక విషయం చెప్తానండి. ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఇంట్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది, ఒక కిచెన్ ఉంటుంది, దాంతోపాటు ఒక పూజ గది అని ఉంటుంది.
హ్మ్.
అవునా కదా?
అవును.
మీరు చూడండి, every other room is multipurpose room. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, బెడ్రూమ్లో కూడా బట్టలు ఆరేస్తారు, ఎందుకంటే బయట ఆరావు కాబట్టి ఫ్యాన్లు వేసి తిప్పేస్తాం, ఇల్లంతా బట్టలు ఆరేసేయచ్చు, హాల్లో పడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
Everything is multipurpose. కానీ పూజ రూమ్ మీరు చూసారనుకోండి, కేవలం ఆరాధన కోసం మాత్రమే యూజ్ చేస్తారు. అవునా?
హ్మ్.
చాలా పరమ పవిత్రంగా ఉంటుంది ఆ పూజ రూమ్లో. ఇంకేం చేయలేం మనం. పూజ రూమ్లో బట్టలు ఆరేస్తారా?
అవును. లేదు లేదు లేదు.
పూజ రూమ్లో పడుకుంటారా? పడుకోరు కదండి. ఎందుకంటే that is specifically dedicated to God.
హ్మ్.
ఈ ప్రపంచం మొత్తం కూడా ఒక ఇల్లు అని అంటే ఆ ఆ ఇంటికి కలిగిన పూజా గదే మన భారతదేశం.
ఓ my God.
ఈ ప్రపంచానికి పూజ గది భారతదేశం.
ఎందుకు బా హ్మ్.
అందుకే ఇక్కడ అంత ఆధ్యాత్మికత. ఇప్పుడు.